చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేటలోని ఎంఎఫ్సి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు స్వయంగా పిల్లలకు మధ్యాహ్న భోజనాన్ని వడ్డించారు. అనంతరం ఎమ్మెల్సీ కంచర్ల మాట్లాడుతూ పాఠశాల విద్యార్థులకు పరిమితమైన మధ్యాహ్న భోజన పథకాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో చదువుతున్న విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించామన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ టీడీపీ అధ్యక్షులు రాజ్ కుమార్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Gopinath, Kothapeta incharge Mukesh, TDP councillor, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ రోజు. ఎందుకంటే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివేటటువంటి పేద విద్యార్థులకి స్కూల్లో ఏ విధంగా అయితే మధ్యాహ్న భోజనం పెడుతున్నారో, ఇందాక పిఎస్ మునిరత్నం గారు చెప్పినట్టు ఒక ఉదాహరణ, ఎంతో మంది పిల్లలు, పేద పిల్లలు మధ్యాహ్నం పూట తెచ్చుకోవడానికి భోజనం కూడా లేక ఇబ్బంది పడుతూ గుడిపల్లిలో మేము చూసాం. అన్నా క్యాంటీన్, భువనేశ్వరం అన్నా క్యాంటీన్ పెట్టి ఆ అన్నా క్యాంటీన్లో సగం మంది వచ్చి తినే పిల్లలు జూనియర్ కళాశాల పిల్లలు. అంటే వాళ్ళకి అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. దాన్ని నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు రాష్ట్రం గత ప్రభుత్వం చేసిన ఇన్ని రకాలైన అప్పులు, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో చదివే పేద బిడ్డలందరికీ మధ్యాహ్నం పూట తృప్తిగా వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళు మంచిగా జీవితంలో ఎదగటానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని మాట ఇచ్చి నారా లోకేష్ గారు మాట నిలబెట్టుకున్న నాయకుడు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఆయనకు ఒకసారి మనస్ఫూర్తిగా అందరూ కరతాళ ధ్వనుల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ భోజన మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ తల్లి మధ్యాహ్న భోజన కార్యక్రమం దిగ్విజయంగా నడవాలని చెప్పనేసి ఆవిడ పేరు పెట్టడం కూడా ఎంత స్ఫూర్తిదాయకం ఈ ప్రభుత్వం యొక్క ఆలోచనలు. అంటే గత ప్రభుత్వంలో లాగా వాళ్ళ పేర్లు పెట్టుకోకుండా డొక్కా సీతమ్మ గారంటే అప్పుడు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు కూడా ఎంతో మంది బాటసారులకి అన్నం పెట్టి వాళ్ళ పొలాలన్నీ ఇంటికి వచ్చిన వారికి అన్నం లేదు అనే విధంగా అన్నం పెట్టిన మహానుభావురాలు ఆ డొక్కా సీతమ్మ గారు. ఆ ఈస్ట్ వెస్ట్ గోదావరి అటు సైడ్ జిల్లాల్లో ఆవిడ పేరు చెప్తే అన్నపూర్ణ లాగా.
అటువంటి గొప్ప మహనీయురాలి పేరు ఈ పథకానికి పెట్టడం ద్వారా నారా లోకేష్ గారు ఎటువంటి స్ఫూర్తిని విద్యార్థుల్లో కూడా నింపుతున్నారో మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం అనే విధంగా ఈరోజు పథకానికి పేరు పెట్టడంలో కానీ, అట్లాగే ఈరోజు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇంత దిగ్విజయంగా ప్రారంభించడం కానీ మనస్ఫూర్తిగా ఈ ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, సహకరిస్తున్నటువంటి ఇతర బీజేపీ నాయకుల్ని, మోడీ గారు అందరినీ కూడా మనస్ఫూర్తిగా మీరు ఆదరించి, ఆశీర్వదించి ఇటువంటి మంచి పనులు చేసేటటువంటి శక్తి ఈ ప్రభుత్వానికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
Good afternoon to one and all. Respected MLC sir, Sri Kancharla Srikanth Garu, and all the dignitaries on the dais, Principal sir, and PSM sir, and all our teachers, Principal sir and Jagdish sir. First of all, our gratitude to our Andhra Pradesh Chief Minister Nara Chandrababu Naidu Garu and Deputy Chief Minister Pawan Kalyan Garu and Educational Minister Sri Nara Lokesh Garu for implementing this wonderful Dokka Seethamma Pathakam for the midday meal schemes in colleges also. In India, one of the best social support program, popularly known as the midday meal program. The main aim is to provide the best and good nutrition to every child who is studying in government schools and colleges. This is the best idea of our CM and Educational Minister. Once again, we thank the MLC sir and all the dignitaries for sparing your valuable time with us. Let's create and work hard for creating a better future of us, our young people and teenagers. Jai Hind.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, New Year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.